ఏం కాన్ఫరెన్స్ విలేజ్ లో ఏం కాన్ఫరెన్స్ ఉంటుందా వచ్చాను అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు ట్రైనింగ్ సారీ ఏంటి ఫర్ పాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము మీరు వస్తున్నారా ఇట్లా కదా మీ వెహికల్లో క్యాన్ఫెస్ స్టార్ట్ చేయండి మరి చల్లబారు సిఐకి లేని కాన్ఫిడెన్స్ వచ్చాననుకున్నావా డ్యూటీలో రావాలని పెట్టి యూనిఫామ్ కూడా లేదా మీకు దేనికి సారీ ఏంటి పొరపాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమన్న ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము బాగుండీ ప్రోగ్రామ్ వీరు వస్తున్నారా ఇంట్లో कहो वेहिकल कैंसल स्टार्ट